ఏ వ్యక్తినైనా మనం తిట్టాలంటే ఆ వ్యక్తిని సూటిగా ఏమీ అనవసరం లేదు. ఆ వ్యక్తి ప్రత్యర్థి గొప్పతనాన్ని పొగిడితే చాలు, ఆటోమేటిక్గా మనం తిట్టాలనుకున్న వ్యక్తిని తిట్టినట్టే. రాజుగారి రెండో భార్య చాలా మంచిదంటే దానికి అర్థం రాజుగారి మొదటి భార్య మంచిది కాదన్నట్లే కదా. సరిగ్గా ఈ సామెతను దిల్ రాజు శిరీష్లు వాస్తవంలో వాడి చూపించారు. చిరంజీవి సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో నుండి చిరంజీవి సూపర్ స్టార్ అయ్యే వరకు, మెగాస్టార్ అయ్యే వరకు చిరంజీవిని ముందు పెట్టి అల్లు అరవింద్ వెనక నుండి కథ నడిపించేవాడు. వారిద్దరిది బావా బావమరుదుల బంధం కంటే స్నేహితుల సంబంధం అనటం కరెక్టేమో. చిన్నగా తరం మారింది. చిరంజీవి కుమారుడు రామ్ చరణ్, అల్లు అరవింద్ కుమారుడు అల్లు అర్జున్ను సినిమా హీరోలుగా చేశారు. అల్లు అర్జున్ మెగా నీడ నుంచి బయటకు వచ్చి సొంత ఫ్యాన్ బేస్ పెంచుకోవాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. ఈ క్రమంలో అల్లు అరవింద్ కుటుంబానికి చిరంజీవి కుటుంబానికి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయి. ఈ అభిప్రాయ భేదాలు ఎంతవరకు వెళ్ళాయంటే బహిరంగంగా ఒకరినొకరు దూషించుకోకపోయినా వారి వ్యక్తిగత సంబంధాలు తగ్గిపోయాయి. ఇది కాలం తెచ్చిన మార్పు, దానికి ఎవ్వరూ ఏం చేయలేరు. ప్రస్తుతం మెగా కుటుంబం, అల్లు అరవింద్ కుటుంబం ఎడమొహం పెడమొహంగా ఉంటున్నాయి. మెగా ఫ్యాన్స్, అల్లు ఫ్యాన్స్ మాత్రం గ్రౌండ్ లెవెల్లో ఉప్పు నిప్పులా ఉంటున్నాయి. రెండు కాంపౌండ్ల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. అల్లు కుటుంబాలు వివాదాలకు దూరంగా ఉందామని ఎంత ప్రయత్నిస్తున్నా ఏదో ఒక వివాహం వారిని వెంటాడుతుంది. అసలే బగ్గుమంటున్న వీరి వివాదాలకు దిల్ రాజు, అతని సోదరుడు శిరీష్ ఆజ్యం పోశారు. గత సంక్రాంతికి శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మాతగా, రామ్ చరణ్ హీరోగా గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయింది. అది భారీ డిజాస్టర్ అయింది. దిల్ రాజు శిరీష్లు తీవ్రంగా నష్టపోయారు. సహజంగా ఏదైనా సినిమా డిజాస్టర్ అయితే సినిమా హీరో, దర్శకుడు తాము తీసుకున్న రెమ్యూనరేషన్ నుంచి ఎంతో కొంత భాగాన్ని వెనక్కిస్తారు. రామ్ చరణ్ అలా తన రెమ్యూనరేషన్ నుంచి ఒక్క పైసా కూడా వెనక్కి ఇవ్వకపోగా సినిమా రిలీజ్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు కనీసం ఒక కాల్ చేసి ఎలా ఉన్నారు రాజు గారు, ఎలా ఉన్నారు శిరీష్ గారు అని కూడా అడగలేదట. అందుకని దిల్ రాజు శిరీష్లకు మండిపోయింది. ఆ మంటను చల్లార్చుకునే క్రమంలో భాగంగా ఎలాగైనా రామ్ చరణ్ దోషిగా నిలబెట్టాలని ప్రతి ప్రీ రిలీజ్ ఫంక్షన్లో, ప్రతి ఇంటర్వ్యూలో రామ్ చరణ్ మోసం చేస్తున్నట్లు చెబుతున్నారు. ఇంకో విశేషం ఏంటంటే ఏనాడు మీడియా ముందుకు కానీ యూట్యూబ్ ఛానల్ ముందుకు కానీ రాని శిరీష్ తొలిసారి ఒక యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ చేస్తూ సినిమా డిజాస్టర్ అయిన తర్వాత రామ్ చరణ్ కనీసం ఫోన్ చేయలేదని, పలకరించలేదని, ఇది పద్ధత, ఇది సంస్కారమా అని ప్రశ్నించారు. సినిమా రంగంలో వారి వారి అవసరాలు తప్ప మానవత్వం అనేది ఉండదు. సినిమా వాళ్ళ నుంచి మానవత్వం ఆశించడం కూడా తప్పని, ఈ సినిమా రంగంలో ఒకరినొకరు తొక్కుంటూ వెళ్తే తప్ప పైకి ఎదగలేమని, తాము ఎంతో మోసపోయామని మా అదృష్టం కొద్దీ గేమ్ చేంజర్లో వచ్చిన నష్టం సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో కనీసం 60-70% భర్తీ అయిందని శిరీష్ అన్నారు. ఇలా రామ్ చరణ్ను విమర్శిస్తూ మెగా ఫ్యాన్స్కు పుండు మీద కారం చల్లినట్లుగా అల్లు అరవింద్ చాలా గొప్ప వ్యక్తి అని, నిర్మాతల కష్టసుఖాలు తెలిసిన వ్యక్తి అని, అల్లు అర్జున్ నిర్మాతల హీరో అని పొగిడారు. ఒక్క పైసా కూడా తీసుకోకుండా అల్లు అర్జున్ ఆర్యా సినిమా తీశాడని, అల్లు అర్జున్కు రెమ్యునరేషన్ ఇవ్వడానికి తాము పదే పదే ప్రయత్నించగా ప్రస్తుతం మాకు డబ్బొద్దని, సినిమా 1 కోటి కనుక కలెక్ట్ చేస్తే 10 లక్షలు, 2 కోట్లు కలెక్ట్ చేస్తే 20 లక్షలు, 3 కోట్లు కలెక్ట్ చేస్తే 30 లక్షలు, 4 కోట్లు కలెక్ట్ చేస్తే 40 లక్షలు, ఇక పైన ఎంత కలెక్ట్ చేసినా కూడా 40 లక్షలు ఇస్తే సరిపోతుందని అల్లు అరవింద్ చెప్పి తమకు ఎంతగానో సహాయం చేశారని, ఇలాంటి నిర్మాతలు చిత్ర పరిశ్రమకు కావాలని అదే పనిగా పొగిడి పరోక్షంగా రామ్ చరణ్ను, మెగా ఫ్యాన్స్ను హర్ట్ చేస్తున్నారు. వారికి చిర్రెత్తించారు. ఈ వివాదం చిలికి చిలికి గాలివానైంది. ఈ వివాదం చిలికి చిలికి గాలివానైంది. సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ మధ్య భారీ ట్రోలింగ్ వార్ నడుస్తుంది. మీ హీరోకి మానవత్వం లేదంటే మీ హీరోకి మానవత్వం లేదని ఒకరినొకరు తిట్టిపోసుకుంటున్నారు. గమనించాల్సింది ఏంటంటే రామ్ చరణ్ డబ్బు వెనక్కివ్వలేదని దిల్ రాజు, శిరీష్ ఆరోపణలు చేశారు. 58 చిత్రాలు తీసిన నిర్మాతగా సినిమా హీరోకి లాభ నష్టాలతో సంబంధం లేదనే విషయం మీకు తెలియదా శిరీష్ గారు? నష్టం వచ్చింది కాబట్టి మీరు హీరో డబ్బులు వెనక్కివ్వలేదని, ఫోన్ చేయలేదని నిందలు వేస్తున్నారు. అదే భారీ లాభాలు వస్తే హీరోకి ఏమైనా ఒక్క పైసా అదనంగా ఇచ్చేవారా? ఒక్కసారి ఆలోచించండి. ఎదుటివారి మీద వేయడానికే రాళ్లున్నాయి, ఎదుటివారికి చెప్పడానికే నీతులున్నాయి. మీరే చూస్తూ ఉంటారు కదా, సినిమా అనేది వ్యాపారం, ఇక్కడ మొహమాటాలుండవు. అలానే రామ్ చరణ్ కూడా సినిమా అనేది వ్యాపారం, మొహమాటాలకు పోతే రామ్ చరణ్కి డబ్బులు రావు. చేసి పెట్టడానికి మీరు సినిమాతో వ్యాపారం చేస్తున్నారు కానీ దేనికి సేవ చేయట్లేదు కదా.